BhadradriKothagudem జిల్లా పినపాక మండలం ఎల్జిరెడ్డిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. ప్రత్యేక ఇక్కడికి ఎందుకు వచ్చాం, ఇప్పుడు వీడియో చేసే కారణం ఏంటంటే, ఈ ఎల్జిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన ఒక బీసీ కమ్యూనిటీ చెందిన ఒక మహిళ పది సంవత్సరాల క్రితం తప్పిపోవడం జరిగిందట, కోటమ్మ. ఆమె వృద్ధురాలు, మానసిక వికలాంగురాలు కావడంతో ఆమె అక్కడి నుంచి మహారాష్ట్ర ఎట్లో ఏదో విధంగా చేరుకుంది. ఇక్కడ వీళ్ళందరూ చనిపోయిందని ఆశలు చేసుకున్నారు, చనిపోయింది అనుకున్నారు చనిపోయింది అనుకున్నారు పూర్తిగా ఆశలు చేసుకున్నారు. ఆమెకి ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి ఉన్నారు. ఎతికి ఎతికి ఎటువంటి ప్రయోజనం లేకుండా పోయింది. చివరికి ఒక వారం మూడు రోజుల క్రితం ఏంటంటే మీ అమ్మగారు బతుకుద్దని సడన్గా ఫోన్ రావడంతో వాళ్ళు ఇదయ్యారు. మహారాష్ట్ర వికలాంగుల అంటే మానసిక వికలాంగుల ఆశ్రమంలో ఆమె ఉన్నతకాలం ఉండడం జరిగింది. వాళ్ళు ఆల్రెడీ పోలీస్ ఎంక్వైరీ ఇచ్చినా కూడా అటు పోలీసు స్పందించకపోవడంతో ఇంతవరకు కూడా ఎటువంటి విషయాలు కూడా బయటకు రాలేదు. చివరికి వాళ్ళు అన్నం ఫౌండేషన్ శ్రీనివాసరావు గారిని ఆశ్రయించగా అన్నం ఫౌండేషన్ శ్రీనివాసరావు గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టి మణుగూరు, పినపాక అలాగే జిల్లా వ్యాప్తంగా పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి వాళ్ళ కుటుంబ సభ్యులకు ఈరోజు ఉదయాన్నే తీసుకొచ్చి వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. ఈ సందర్భంగా అన్న
చనిపోయిందని కూడా మంచి చెడ్డలు కూడా చేశారు సార్. మేము అవి కూడా అన్నీ అయిపోయినాయి, ఇంకా మర్చిపోయినారు, అయిపోయింది ఇక.
కార్యక్రమం కూడా చేశారు. కార్యక్రమాలు కూడా అయిపోయినాయి. మంచిగా అంటే జనాలు వారాలు మొత్తం చేసేసారు, మొత్తం అయిపోయినాయి.
అంతా చేశారు సార్.
అంటే ఆమె చనిపోయింది అనుకొని తినాలు వారాలు కూడా చేయడం జరిగిందట. ఇప్పుడు ఒక స్థానికులను తెలుసుకుందాం.
నిరు నిరుడు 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 చేశారు. నిరుడు నిరుడు వానాకాలం చేశారు.
అది కూడా చాలా గ్రాండ్గా చేశారు.
చాలా గ్రాండ్గా చేశారు. మరి దొరకట్లేదు కదా ఎన్ని సంవత్సరాలు బట్టి అని చేశారు.
ఓకే, ఇక్కడ అసలు ఆమె దొరకకపోయేసరికి అక్కడ చనిపోయింది అనేది కర్మకాండలు కూడా చేసిన పరిస్థితి ఉందని విన్నాం. ఒకసారి మీరు ఆమె తెలుసా అమ్మ మీకు ఇంతకుముందు ఎట్లా ఆమె చనిపోయింది అనుకున్నారా పూర్తి స్థాయిలో మీరు? ఎట్లుంది ఆమె వచ్చినప్పుడు?
పాఠం
ఆమె వచ్చినప్పుడు ఏమనిపించింది మీకు?
మేము చూడలే అప్పుడు వచ్చినప్పుడు మేము చూడలే, ఇప్పుడు చూసినాం.
చూసిండ్రా ఇప్పుడు ఆనందంగా ఉందా ఇప్పుడు ఆమె రావటం? ఓకే, ఆనందంగా ఉందని చెప్తున్నారు ఆమె రావటం. అలాగే ఇక్కడ స్థానికులు ఇంకో ఇద్దరు ముగ్గురు అడిగి వాయిస్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఒకసారి. అమ్మ, ఆమె రావటం మీకు ఎట్లా ఏ విధంగా ఆనందంగా అనిపిస్తుంది ఉందా?
ఆనందంగానే ఉంది.
అది ఎంతకాలం తర్వాత చూసిన రావడం? ఏడు సంవత్సరాలు అయింది కదా?
ఏడు తొమ్మిది సంవత్సరాలు, పది సంవత్సరాలు.
పది సంవత్సరాలు. ఎన్ని ఎన్ని సంవత్సరాలు అయింది?
పది సంవత్సరాలు
పది సార్ ఈ సంవత్సరం తోటి
పది సంవత్సరాలు.
పది సంవత్సరాలు
పది
ఇప్పుడు అన్నం ఫౌండేషన్ తీసుకొచ్చారు కదా, మీరు ఎట్లా ఫీల్ అవుతారు?
ఏమో సరదాగా ఉంది,
బ్రహ్మాండంగా ఉంది, సూపర్గా
సరదాగా ఉందా?
సరదాగా ఉంది.
ఉంది.
దినం కూడా చేశారట, తర్వాత రావడం కర్మ కూడా.
ఆ కర్మ కూడా అయిపోయింది. అడగరా, కర్మ కూడా అయిపోయింది.
thank you. అలాగే వాళ్ళ పిల్లల్ని కూడా అడిగి తెలుసుకునే వాయిస్ చేద్దాం. ఇక్కడ అన్నం ఫౌండేషన్ శ్రీనివాసరావు గారు ఇక్కడ ఉన్నారు. మన ఆయన ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఆయన ఇప్పుడు వీళ్ళ పార్టీ కుటుంబ పార్టీ దేవుడిగా చెప్పవచ్చు. ఎంతో కాలంగా తప్పిపోయింది, పర్సనల్ కనపట్టలేదు, చనిపోయిందని కర్మకాండ చేసిండ్రు అని సంఘటన కూడా చూస్తున్నాం. ఇప్పుడు మీడియా మిత్రులు కూడా అందరు ఇక్కడ హాజరయ్యారు. చాలా ఆనందంగా ఉంది. కుటుంబ సభ్యులకే కాదు, ఎల్జిరెడ్డిపల్లి గ్రామస్తులకి భయ
ఆ, కర్మ కూడా చేసి చనిపోయిందని ఎక్కడెక్కడ తిరిగినా కానీ ఎక్కడ కనపడలేదని కర్మలు కూడా చేసి కదా లేదనుకోండి. పాపం దేవుని దయ వల్ల దొరికింది వాళ్ళకి.
ఇప్పుడు మహారాష్ట్ర గవర్నర్ దగ్గర ఉన్నారని విన్నాం సార్. అన్నం ఫౌండేషన్ ద్వారా ఇక్కడికి వచ్చారని మీకు ఎట్లుంది అన్నం ఫౌండేషన్ వల్ల మీరు?
మంచి సంతోషంగా ఉంది నిజంగా. అసలు ఆయన్ని ఆయన తీసుకొచ్చినందుకు అసలు చాలా ఆనందంగా ఉంది నిజంగా.
సార్ ఇప్పుడు అన్నం ఫౌండేషన్ శ్రీనివాసరావు గారు ఇప్పుడు వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
ఇప్పుడు పది సంవత్సరాలు చనిపోయింది అని ఆశలో తెలుసుకున్నారు సార్ ఆమె మీద. ఆమె ఎప్పుడు బ్రతుకుందని మీకు సమాచారం అందింది?
ఆ, అది దినాలు కూడా చేసుకున్నారు, దినాలు కూడా చేసుకున్నారు ఆత్మ శాంతించాలని.
ఆమె ఓకే, ఆమె ఎప్పుడు చనిపోయింది అంటే ఆమె ఉందని ఎప్పుడు మీకు సమాచారం అందింది సార్? వీళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా తెలుసుకోగలిగారు మీరు?
ఆ, అందరికీ నమస్కారం అండి.
మరి నా పేరు అన్నం శ్రీనివాసరావు, ఖమ్మం నగరంలో అన్నం సేవా ఫౌండేషన్ ఫౌండర్ని. మా దగ్గర చెత్తకుప్పల్లో కుళ్ళిన వ్యర్థాలు తినే వాళ్ళని, దిక్కుముక్కు లేని వాళ్ళని, కళ్ళు కాళ్ళు లేని వారి, అందరికీ భారమైన వారిని మేము ప్రజలు పోలీసు వారు ఇచ్చిన సమాచారం మేరకు తీసుకొచ్చి అప్పగిస్తే మా బంధువులుగా, కుటుంబ సభ్యులుగా భావించి, దేవుడి సేవగా భావించి వీళ్ళందరినీ మా యొక్క ఆశ్రమంలో ఉంచుకొని సపర్యలు ఆకలి తీరుస్తూ చేరదీసి బాగు చేసి వైద్యం చేసి ఆచూకీ కనుగొని ఒక పదహారు రాష్ట్రాల వాసుల్ని మేము కూడా అప్పగించాం. నలభై సంవత్సరాల తర్వాత కూడా అప్పగించాం. మా సేవల్ని గుర్తించినటువంటి, తెలుసుకున్నటువంటి మహారాష్ట్ర గవర్నమెంట్ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ప్రభుత్వ తరపున మానసిక వైద్యశాల నాగ్పూర్ వారు ఈ యొక్క ఏడుల బయ్యారానికి చెందిన కోటమ్మ అనే వ్యక్తిని అక్కడ పోలీసు వారు అప్పగించగా, అంతకుముందు పోలీసు వారు ఒక ఆశ్రమంలో అప్పచెప్పారు, ఆశ్రమం వాళ్ళు హాస్పిటల్లో అప్పచెప్పారు.
ఓకే
హాస్పిటల్ వాళ్ళు వైద్యం చేసి ఇవన్నీ బాగు చేసిన తర్వాత ఫస్ట్ పట్టుకున్నప్పుడు పేరు కానీ ఊరు కానీ ఏం చెప్పలేదు. బాగైన తర్వాత నా పేరు కోటమ్మ, భర్త సమ్మయ్య అని పిల్లల పేర్లు అవి చెప్పింది. అంతవరకే టేకులపల్లి అని వాళ్ళు రాసుకున్నారు.
ఓకే
అయితే రెండు సంవత్సరాల నుంచి అక్కడ హాస్పిటల్ సిబ్బంది, అధికారులు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి ఈమె ఆచూకీ కనుగొనమని కుటుంబ సభ్యులు ఎక్కడున్నారో, ఈమె బాగా మా దగ్గర ఉంది, ఏడుస్తుంది, కుటుంబానికి చేరాలని చెప్పేసి అంటుందని సెర్చ్ చేస్తే ఎలాంటి సమాచారం ప్రభుత్వం నుంచి లేదని మా సేవల గురించి తెలుసుకున్న నాగ్పూర్ మెంటల్ ప్రభుత్వ వైద్యశాల అధికారులు నాకు కాల్ చేశారు. రీసెంట్గా కాల్ చేసి ఆ డీటెయిల్స్ పంపించారు నాకు. పంపిస్తే టేకులపల్లి అనగానే ఇల్లందు కొత్తగూడెం ప్రాంతంలో ఉన్నటువంటి మరి మామూలుగా కోటమ్మ సమ్మయ్య అంటే ఈ యొక్క ఆదివాసీలైన మరి దొరసటబ్బుల కోయిల పేర్లు ఎక్కువగా ఉంటాయి, సమ్మయ్యల పేర్లు.
అవును
అట్లా అనుకోనే నేను టేకులపల్లి సిఐ గారికి పంపిస్తే ఆయన గారు బాగా సెర్చ్ చేసి ఈ ప్రాంతంలో ఇటువంటి ఆమె లేదు అని చెప్పేసి ఆ గ్రూప్స్లన్నీ పెట్టేసి అన్నారు. అన్న తర్వాత నేను మళ్ళీ ఈ యొక్క హాస్పిటల్ వాళ్ళు నాకు ఫోన్ చేస్తున్నాను, నేను కూడా ఫోన్ చేసి నేను ఆమెతో మాట్లాడతాను, తెలుగు ఆమె కాబట్టి, ఇంకా నేను వాళ్ళకి తెలుగు రాదు, ఈమెకి హిందీ రాదు, ఈ ఇద్దరి ఇరువురి భాషా ప్రాబ్లం అయ్యి చాలా ఇబ్బంది పడుతున్నారు ఇద్దరు కూడా. మరి అటువంటప్పుడు ఈమెతో మాట్లాడాను నేను. కోటక్క నమస్తే అని చెప్పేసి, ఏ ఊరిని అంటే బయ్యారం బయ్యారం అంటుంది. ఎక్కడ బయ్యారం, గార్ల బయ్యారం, ఏడుల బయ్యారం అంటే ఏడుల బయ్యారం అంది. మీరు ఏమిట్లన్నాను కుమ్మర్లు అని చెప్పింది. తర్వాత మీ పిల్లలే అంటే ఆదిలక్ష్మి, సుభద్ర, పుల్లయ్య అని చెప్పింది.
ఓకే
తర్వాత నేను ఇంకా కన్ఫర్మేషన్కి వచ్చేసి ఈ యొక్క మణుగూరులో ఎన్నో సేవలు అందిస్తున్నటువంటి నరసింహరావు అన్నకి నేను ఫోన్ చేయడం జరిగింది. మరి వీరు కూడా నా కాంటాక్ట్లో రాకపోతే నేను చక్కగా ఇక్కడికి ఈ ఊరు వచ్చేసి విచారిద్దాం అనుకున్నాను. కానీ దేవుడిలాగా కనెక్ట్ అయ్యారు. నేను పంపగానే వివరాలు ఎమ్మటే వన్ అవర్లో ఈమె ఏడుళ్ళ బయ్యారం వాసి, ఈమె తప్పి పది సంవత్సరాలు అయిందట, సంవత్సరికాలు కూడా చేసుకున్నారట, భర్త కూడా లేడు, అయితే పది కొడుకు హైదరాబాద్లో ఆటో తోలుతాడట, బిడ్డలు ఉన్నారు, ఇక్కడో బిడ్డ అక్కడో బిడ్డ ఉంది అని చెప్పేసానండు. కొడుకు నంబర్ ఏమని తీసుకున్నాను. తీసుకుని అబ్బాయితో మాట్లాడాను. బాబు నువ్వు రా అని చెప్పి నిన్ను నాగ్పూర్ తీసుకువెళ్ళి మీ అమ్మ ఉంది అని చెప్పి ఆమె పాట పాడిన ఫొటోస్ వీడియోస్ అన్ని కూడా పంపించాను. అబ్బాయి కూడా <clears throat> చూసుకున్నారు, కన్ఫర్మ్ చేసుకున్నారు. ఖమ్మం రప్పించుకొని ఖమ్మం నుంచి రైల్లో రాత్రిపూట అర్ధరాత్రిపూట మేము నాగ్పూర్కి ప్రయాణం అయ్యాం.
నాగ్పూర్ Okay
అసలు జనరల్ టికెట్ తీసుకున్న రిజర్వేషన్ దొరకలేదు. ఎన్ని కష్టాలు పడతాను కానీ సిద్ధపడను, ఎంత ఖర్చు పెడతాను కానీ సిద్ధపడను, డబ్బులు ఏమి లేవని నువ్వు బాధపడద్దు, నేను నేను చూసుకుంటానని చెప్పేసి పుల్లయ్యని మరి మా సిబ్బంది రాజేష్ని తీసుకొని మేము ముగ్గురం బయలుదేరి నాగ్పూర్ వెళ్ళి అక్కడి నుంచి ఈలోగా మా దగ్గర నాగ్పూర్ జిల్లా వాసి ఒక వృద్ధుడు ఉన్నాడు. ఆయన గురించి ఈ యొక్క మేడం చెప్పగానే గంటలో ఆయన అడ్రస్ పట్టుకున్నారు.
ఓకే
ఆయన నాగ్పూర్ నుంచి వంద కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు. అత్యంత పేదవాళ్ళు. మరి తనకు ఒక్కడే కొడుకు, భార్య ఉంది, ఇంకెవరు లేరు.
okay
ఆయన అరవై ఐదు ఏళ్ళు ఉన్నాడు. ఆయన కూడా తీసుకొని వెళ్ళిపోయినాం మాతో పాటు.
okay
నలుగురం పోయి ఫస్ట్ రైలు దిగి అక్కడ ఒక మానవతావాదిని కనెక్ట్ చేసింది మేడం గారు. దిక్కులేని వారికి దేవుడే దిక్కు అంటాడు. మరి సాయం పొందిన వారు వారు చేయకపోయినా ఇంకోరితోటి భగవంతుడు చేపించడానికి ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి. మరి ఒకసారి కారు వేసుకొని మమ్మల్ని స్టేషన్కి వచ్చి తీసుకొని వాళ్ళ ఇంటికి తీసుకుపోయి టిఫిన్ పెట్టి బహదూర్ సే భగవాన్ అని చెప్పేసి దేవుడు వచ్చాడని చెప్పేసి మా ఆకలి తీర్చి ఆ యొక్క వ్యక్తిని తీసుకొని మేమంతా టీం టీమ్గా వాళ్ళ ఊరు వెళ్ళి అక్కడ కుటుంబ సభ్యులకు సమాచారం ఇస్తే వాళ్ళు పోలీస్ స్టేషన్కి ఆ భార్య బొట్టు పూలదండ తీసుకొని వచ్చేసి మరి భర్తకు బొట్టు పెట్టి స్వీట్ తెచ్చేసి పెట్టి పూలదండేసి మేళ తాళాలని పిలిపించి మేళ తాళాలతోటి సగర్వంగా ఇంటికి తీసుకెళ్లారు.
okay okay
అక్కడ పోలీసు వారు ప్రజాప్రతినిధులు మన తెలంగాణ రాష్ట్ర ఖమ్మం జిల్లా సేవలని అత్యంత పొగిడినారు. మా మహారాష్ట్ర వాసిని మీరు చేరదీసి బాగు చేసి మాకు అప్పగించారు, ఇది దైవ కార్యం చాలా అని మనల్ని పొగిడినారు.
అవును.
ఆ విధంగా ఆయన్ని అప్పగించిన తర్వాత కోటమ్మ గారిని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళి అక్కడ తెలుగు వారితో కూడా ఇంకా మాట్లాడి ఈమెను తీసుకొని రాత్రి బయలుదేరినాం. మూడున్నరకి ఖమ్మం చేరుకున్నాం. చేరుకొని అన్నం ఫౌండేషన్ అంబులెన్స్ ద్వారా మేము ఏడుల బయ్యారం వచ్చేసి ముందు కాల్ చేస్తాను గారు మణుగూరులో కలిశారు. తొలి సమాచారం ఇచ్చిన దేవుడు మరి వారిని కూడా తీసుకొని మేము ఈ రోజున ఏడుల బయ్యారం వచ్చేసి కోటమ్మ గారి కూతురికి, కుటుంబ సభ్యులకి, ఊరు వాళ్ళకి అందరి సమక్షంలో మీడియా సమక్షంలో అప్పచెప్పినాం.
దయచేసి అందరూ అర్థం చేసుకున్న ప్రజలారా, ఎవరికి కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా కులం చూడకుండా, మతం చూడకుండా, ఎలాంటి భేదాలు చూడకుండా మనమంతా ఒకటే అని చెప్పి భావించి ఒకరికొకరు అండ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా భావిస్తూ, ఇలాంటి వ్యక్తులు ఎక్కడ తారసపడ్డా మీ వంతు సహకారం ప్రభుత్వానికి సమాచారం అన్న ఇవ్వండి. అది మీ యొక్క మానవత్వాన్ని చాటుకోవాల్సిందిగా మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ధన్యవాదములు. ఎందుకంటే పెద్దతనం రాగానే మే మాకెందుకులే, నా భార్య పిల్లలు ఉన్నారు, వాళ్ళకే తిండి పెట్టలేకపోతున్నాను, ఏమని ఆడదాలా, దగ్గుద్దో తుమ్ముద్దో వసబత్తో ఏరుగుద్దో అవన్నీ వ్యాధులు మా పిల్లలకు అంటుకుంటాయని వద్దంటున్నారు. అటువంటి తరుణంలో ముందుకు వచ్చినటువంటి కోటమ్మ కొడుకైనటువంటి పుల్లయ్య మరి వారి కూతుర్లకు కూడా మనస్ఫూర్తిగా, వారి కోడలకు కూడా దుఃఖించింది మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
Thank you.
Thank you and all, thank you.
ఇక్కడ మనం చూసాం అన్నం ఫౌండేషన్ ద్వారా సేవా కార్యక్రమాలు కూడా మనం డైలీ చూస్తున్నాం. ఇవే కాకుండా ఎవరైనా ప్రమాదవశాత్తు చనిపోయిన వాళ్ళని కూడా సేవా కార్యక్రమాలు అందించడం మనం ప్రతిరోజు పేపర్లో చూస్తున్నాం. అయినా అన్నం శ్రీనివాసరావు గారు ఆయనకి ప్రత్యేకంగా మన ఛానల్ తరపున, అలాగే మన పినపాక మండల మీడియా తరపున, BhadradriKothagudem జిల్లా డిపిఆర్ఓ తరపున కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అన్నగారి గురించి మీకు మాట చెప్తున్నాను.
అలాగే మన మణుగూరు వాసి ఈ సేవా కార్యక్రమంలో ఆవుల నరసింహరావు పాలు పంచుకున్నారు.
ఆవుల నరసింహరావు.
ఆవుల నరసింహరావు గారు ఆయన కూడా మనతో మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారు విందాం ఒకసారి.
ముందుగా అందరికీ నమస్కారం. అన్నం శ్రీనివాసరావు గారు ఖమ్మంలో అనేక మంది నిరుపేదలని, ఎంతో మందిని మతి స్థిమితి లేని వాళ్ళని, అనాథల్ని అన్నగారు ఇప్పటి నుంచి కాదన్న దగ్గర దగ్గర సుమారుగా ముప్పై నలభై సంవత్సరాల నుంచి కూడా నాకు తెలిసిన కాడి నుంచి కూడా అన్నగారు ఎంతో సేవలు చేస్తున్నారు.
దిక్కుముక్కులేని
అదే క్రమంలో అన్నగారు నాకు వృతభక్తిగా నాకు ఫోన్ చేయంగానే అన్నగారి సమాచారంతో ఈ విజయం, అన్నగారి విజయంలో పాలు పంచుకున్నందుకు అన్నగారికి ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
Thank you. చూశారు కదా, ఇప్పుడు మీరు అన్నం ఫౌండేషన్ వారి సేవలను కొనియాడుతున్నారు. ఇలాగే ప్రతి ఒక్కరు కూడా అనాథలను భారం అనుకోకుండా ప్రతి ఒక్కరు కూడా చేరదీయాలి. అలాగే అమ్మ నాన్నలు కూడా భారం అనుకోవద్దు అని అన్నం ఫౌండేషన్ శ్రీనివాసరావు గారు చెప్పిన మాటలు ప్రతి ఒక్కరు ఆచరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే వాళ్ళ అమ్మాయి కూడా ఇక్కడ ఉన్నారు. ఒకసారి మీరు అమ్మ, మీరు అసలు మీ అమ్మగారు చనిపోయిందని మీరు అనుకున్నారు, అసలు రాదు అని కర్మకాండలు చేసినారు, దాన్ని మేము కూడా వచ్చినట్టు మాకు తెలిసి, ఓకేనా? చనిపోయింది అనుకున్నారు, మరి తిరిగి వచ్చింది మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. మా అమ్మ పోయి తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. అమ్మ అనే మాటకి తొమ్మిది సంవత్సరాలు దూరం అయినాం మేము. ఇప్పుడు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఓకే, అంటే వాళ్ళ అన్నం ఫౌండేషన్ వాళ్ళకి ఎటువంటి హెల్ప్ అమ్మా, ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
చాలా ధన్యవాదాలండి మీకు. మీకు జన్మ జన్మకు రుణపడి ఉంటాం. మాకు అమ్మనే నాన్న కూడా చిన్నప్పుడే చచ్చిపోయిండు. అమ్మ పోయి తొమ్మిది సంవత్సరాలు అవుతుంది.
ఓకే అమ్మ,
మార్కెట్లో దొరకనేది అమ్మ ఒక్కతే. అన్ని వస్తువులు దొరుకుతాయి, అమ్మ దొరకదు, కొనుక్కోలేము.
అవును,
కడుపున పుట్టిన ప్రేమ, రక్తబంధం, పేగుబంధం కన్నా మించిన ఏ బంధము లేదు.
డబ్బుతోటి అన్ని దొరుకుతాయి కానీ అమ్మ ప్రేమ దొరకదండి.
చూశారు కదా, అమ్మ రావడంతో వాళ్ళ కళలు, అలాగే వాళ్ళ కోడలు గారు కూడా ఇక్కడ ఉన్నారు. ఒకసారి తను కూడా చూద్దాం అసలు, ఎందుకంటే పెళ్ళప్పుడు కూడా పెళ్లి చేసి ఇక్కడ ఇంటికి పంపడం అంటే కొత్త తర్వాత పోయిన తర్వాత అయింది అమ్మ పెళ్లి, తర్వాత ముందే అయిందా?
ఏడుస్తున్నది తను కూడా. వాళ్ళ కోడలు దూరంగా వదిలిపెడతారు.
ముందే
ఆ ఉన్నప్పుడు అయింది. ఒకసారి చూద్దాం ఆమెతో ఉన్న అనుబంధం ఎలా ఉంది.
బాగుండేది మా అత్తయ్య మాతోని.
మేము మా ఆయన బయటికి పోయినా కానీ మేము ఇద్దరం కలిసి ఉండేటోళ్ళం. చాలా బాగా చూసుకునేది. నేను కూడా ఇక తను ఇక కొంచెం మెంటల్గా ఉన్నా కానీ నేను అన్నీ చేసేది.
ఆనందంగా ఉంది రావటం,
చాలా ఆనందం.
మీ అమ్మ ఎంతో మీ అత్తయ్య అంతేనా?
మంచిగా చూసుకుంటారు ఇక్కడ నుంచి.
బాగా చూసుకున్నాను.
ఓకే, మీ మీ అమ్మ
బాగా చూసుకున్నారు.
అవును అవును సార్,
ఎంతో హైదరాబాద్లో ఉన్నావు నువ్వు, అమ్మ లేదనుకుంటే భవిష్యత్తు బతుకు తెరువు కోసం హైదరాబాద్ పోయినావు,
నేను చనిపోయిందని నమ్ము
హైదరాబాద్.
అవునా?
నమ్మలేదు అసలు. తర్వాత ఇక అందరూ ఇన్ని సంవత్సరాలు అయింది కదా చెయ్యండి చెయ్యండి అంటే ఇక
అంటే ప్రభుత్వ లెక్కల ప్రకారం కూడా ఏడు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు కనిపించకపోతే డెత్ సర్టిఫికేట్ ఇష్యూ చేస్తారమ్మా.
అటేనండి.
అట్లా అయ్యి కర్మలు ఇక మే నెలలో అట్లా చేసాము.
ఏం చేశారు?
కర్మ
ఇక కర్మకాండలు
కర్మకాండ
చేసాం.
రాదు లేదని అట్లా ఉంచకూడదు.
అట్లా అనేసి చేసినాము. చేసిన తర్వాత కూడా ఎక్కడన్నా ఉంటుందేమో అనేసి మేము హైదరాబాద్ వెళ్ళేటప్పుడు అటు ఇటు చూసేవాళ్ళం, కనిపిస్తుందేమో అనేసి. ఇక అంత దూరం వెళ్తుందని మేము అనుకోలేదు అసలు.
ఓకే, వాళ్ళ కొడుకు కూడా ఇక్కడ ఉన్నారు, ఆయన మాట చూద్దాం.
చాలా సంతోషంగా ఉంది సార్. సారు శ్రీనివాస సారు గారికి చాలా చాలా ధన్యవాదాలు సార్. చాలా సంతోషంగా ఉంది సార్. ఈయన లేకపోతే మాకు దొరికేది కాదండి.
సార్కి ఎప్పటికీ రుణపడి ఉంటాం మేము.
చాలా సంతోషం.
అన్నం ఫౌండేషన్ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
అవునండి.
అన్నంపూర్ణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఆచూకీ దొరకని వాళ్ళు ఎంతమంది ఉన్నారు అక్కడ?
చాలామంది ఉన్నారు, దగ్గర దగ్గర టూ ఫిఫ్టీ నెంబర్స్ ఉన్నారు, చాలామంది ఉన్నారు.
వాళ్ళ గురించి పట్టించుకునే వాళ్ళు ఉన్నారా?
ఈరోజు ఒకరిని ఇద్దరిని చూడటమే గొప్ప కార్యం. ఇంట్లో అమ్మా నాన్న చూడటానికి ఇబ్బంది పడుతుంటారు. అలాంటిది యాభై నుంచి అరవై వందల మంది అంటే ఇలా చేరుస్తున్నారు, మన కొత్త వాళ్ళు వస్తున్నారు. ఇప్పుడు కూడా యాభై అరవై మంది ఉన్నారంటే మామూలు విషయం కాదు. ఇలా అమ్మా నాన్నలే భారం అనుకునే సమయంలో కొన్ని వందల మంది అమ్మా నాన్నల అని సాధిస్తున్న అన్నం ఫౌండేషన్ వారికి, వాళ్ళకి అన్నం అందిస్తున్న ఫౌండేషన్ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే వారి సేవలు మళ్ళీ కొనసాగించాలని, అలాగే వారి సహాయ సహకారాలు అందించే వారు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you sir. మా తరపున కూడా గ్రామానికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంటారు. ఈ గ్రామం మంచి మంచి వ్యక్తి సార్. ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారికి అనుచరులు, కాంతారావు గారికి ముఖ్య అనుచరులు.
కాంతారావు గారు.
ఒకసారి మీరు కూడా ఇక్కడ, మీరు ఇక్కడ ప్రాంత వాసి సార్, ఇక్కడ మీరు ఎన్నో షాప్ షాప్ పెట్టారు, ఇక్కడ బీఆర్ఎస్ నాయకులుగా ఉన్నారు. ఇప్పుడు కాంతం ఆమె పోయి పది సంవత్సరాలు అయింది.
పది సంవత్సరాలు.
ఇప్పుడు ఆమె తిరిగి అన్నం ఫౌండేషన్ ద్వారా తిరిగి వచ్చింది.
ఆ ఖమ్మంలో చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు, చూస్తూ ఉంటాం.
అసలు మీరు
చాలా అనాథ శవాలకి దహన సంస్కారాలు చేయటం కానీ, కరోనా కరోనా టైంలో కానీ వాళ్ళ సేవా కార్యక్రమాలు సోషల్ మీడియాలో చూస్తూనే ఉంటాం. చాలాసార్లు సోషల్ మీడియా ఖమ్మంలో కూడా మా మిత్రులు చెప్తూ ఉంటారు, మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. చూసాం, ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం ఏర్పాటు చేయటం కానీ మిగతా చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు.
ఓకే,
చాలా నిజంగా అభినందనీయం. ఎక్కడో పది సంవత్సరాల క్రితం తప్పిపోయిన ఆమెను తీసుకొచ్చి ఇంటికి చేర్చడం అనేది గొప్ప శుభపరిణామం. వారికి మా గ్రామం తరపున ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం.
thank you.
Thank you. అసలు ఎంత పొగడతానో చాలా తక్కువ, అసలు పొగడతానో చాలా చాలా తక్కువ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక తప్పిపోయింది లేదు కర్మకాండ జరిపిన వ్యక్తిని తీసుకురావడం, అసలు బతుకుందని ఇక్కడ కళ్ళు మాకు కూడా ఆనందం కలుగుతుంది. ఎందుకంటే మా ప్రాంతవాసి, ఒకప్పుడు ఇలా ఎల్చేపల్లి వేరే పంచాయతీ కావచ్చు, ఒకడు ఉమ్మడి గ్రామ పంచాయతీ బయ్యారమే ఇది. మా ప్రాంతవాసి, మా కుటుంబ సభ్యురాలు అన్నట్టు తిరిగి రావడం కూడా మాకు ఆనందంగా ఉంది. మేము మా తరపున కూడా ప్రత్యేకంగా మా గ్రామం తరపున, బయ్యారం తరపున, జిల్లా తరపున కూడా వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
లేదు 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 అన్నగారు మీరు లేదు మీరే మీరే ఓకే అన్నగారు అన్నగారు
అమ్మకు దండ, దండది దండది మీ అమ్మకి.
మీరే వేసుకోవాలి.
అన్నగారు కూర్చో.
కొంచెం అటు రండి. ఫోటోలు ఫోటోలు పడతారు, ఫోటోలు పడతారు పోండి.
నేను ఎవరేమా మెత్తగారే ఎటు పోనీ మంచి భార్యనిచ్చి ఉందా లేదా?
అంకుల్ కొంచెం సైడ్.
మేడం గారు చూస్తున్నారు. రండమ్మా, రండి రండి.
ముందు దండేయండి అమ్మ, దండేసిన తర్వాత చాలా కట్టండి.
ఆమెకేయండి, ఆమెకేయండి, ఆయనకు వద్దు, ఆయనకు వద్దు, ఆమెకేసింది.
సార్కి వేస్తారు ఫస్ట్ వేస్తారు.
ఏరుందా లేదా?
ఉందన్న.
అదే మరి
నేను చెప్పింది కూడా అదే.
నువ్వు ఇటు పెట్టి ఇటు నేను తెస్తాను
అమ్మా ఏం సార్కి అన్నకే అన్నకే దండ
కుర్చీలు ఇటు ఉన్నాయి, ఎండ కొట్టిద్ది అట్టే అంటున్నా, మీరు అత్తనే ఉన్నారు. ఇక
సార్కి వేయాలమ్మా.
చెప్పింది అయినా
చప్పట్లు కొట్టాలి అందరూ. అన్నం ఫౌండేషన్ శ్రీనివాసరావు గారికి, అన్నం ఫౌండేషన్ శ్రీనివాసరావు గారికి, అన్నం ఫౌండేషన్ శ్రీనివాసరావు గారికి. మేడం గారు కూడా చేయాలి అన్నగారు.
ఆమెకు తినిపించండి, కోటమ్మ గారికి తినిపించండి ఒక స్వీట్.
జరగమ్మా జరగమ్మా జరగమ్మా
జరగమ్మా.
మేడం గారు మేడం గారు కూడా నిన్న స్వీట్ తినిపించింది.
వాళ్ళ అమ్మాయి తినిపిస్తుంది, అలాగే వాళ్ళ అబ్బాయి.
నిన్న రాత్రి నిద్రలేదు, మొన్న రాత్రి నిద్రలేదు, రెండు రాత్రులు
నాగపూర్.
ఎప్పటికప్పుడు కాల్ చేస్తున్నారు, ఎక్కడ దాకా వచ్చారు, వచ్చారా లేదా, వచ్చారా లేదా మేడం గారు.
విషయం ఏంటంటే సార్, వాళ్ళు ఇంటికి వాళ్ళు స్వయంగా చూసేంత వరకు కూడా వాళ్ళు నమ్మలేకపోయారు.
కొంచెం కొంచెం
ఎందుకంటే ఎంత గ్యాప్ వచ్చాక, టెన్ ఇయర్స్ గ్యాప్ వచ్చినాక నమ్మడానికి కొంత టైం తీసుకున్నారు వాళ్ళు.
అవును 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 అవును
నిజమా కాదా, ఏం చెప్తున్నారా, అసలు మా మనిషే కాదా?
అవును.
ఏ బాయ్ అనుకుంటా బాయ్ అది. ఏ ఇటు రాండమ్మా.
ఆ, సార్ విన్న తెలుసు సార్ నాకు. వాళ్ళు ఏమనుకుంటు మిస్గైడ్ అంటే వేరే చోట ఇట్లా ఉన్నారంటే పాపం కొద్దిగా ఆ- ఆ రూపురేఖలతో కనిపించిన వాళ్ళు చెప్తే మీ ఫలానా చోట కనిపించింది అనగానే పాపం వీళ్ళు ఎత్తుకుంటా వెళ్ళి అక్కడ ఇది చేయటం.
ఇది చూసిన తర్వాత వీళ్ళు
ఆ, ఓకే ఓకే.
ఆర నీకు మా ఈ దీపం కార్తీక నేనే పాడించిన,
ఆ, ఆ. అదిగో
ఆ,
ఎప్పుడు నవ్వలేదట, నవ్విచ్చా
ఆ,
అదిగో.
అనగానే ఒకటే నవ్వు నవ్విందంట.
ఆ,
ఏతన ఇతనా సాల్ బారే మే కవి నై హస్యే అంటే ఎప్పుడు ఇన్ని సంవత్సరాలు నవ్వలేదు కోటమ్మ ఈ రోజు నవ్వింది.
ఆ. ఎప్పుడు నవ్వలేదు ఫస్ట్ టైం.
అరే వా, ఆ వీడియో కూడా ఉంది నా దగ్గర, ఇవి పాట పాడేది నేను మీకు పంపిస్తా.
ఆ,
ఆమె స్వరం విని వాళ్ళు స్టన్ అయిపోయారు.
ఉమ్, ఉమ్,
ఎంత రిధమ్ సేపు ఇంత చక్కగా ఉంది గొంతు, చక్కగా పాడింది పాట.
ఆ.
ఆరనీకుమా ఈ దీపం కార్తీక దీపం అని కార్తీక మాసాలు మంచిగా పాడింది.
క్లోజ్ చేశాను సార్.
मैं पूरा वीडियोस फोटोज भेजाता हूँ।
ఆడికి పోయి దాదా మాట్లాడతా నేను,
आपका दया से घर पहुंच गए, परिवार को मिल गए, बेटी को माँ, बेटा को माँ, माँ मिलने का अब भगवान मिलाया, मैं तो नहीं मिलाया, मैं तो एक परिवार है, काम वाला है।
ఇది పెట్టు, నేను మాట్లాడతా బయట.
नहीं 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 नहीं
మీడియా మీడియా
వినండి చెప్తే.
ఓకే ఓకే.
జీ జీ పోలీస్ కి సమాచారం ఇచ్చాము. రెండు సంవత్సరాల నుంచి సెర్చింగ్ చేస్తుంది మేడం, పోలీస్ ఏం సపోర్ట్ చేయలేదు, పోలీస్ పట్టించుకోలేదు.
అవునవును చెప్తుంది, అర్థమవుతుంది. ఓకే.
పోయి అదే మాటలు అంటుంది. మాట్లాడండి, హిందీలో మాట్లాడండి, బాత్ కీజియే.
హిందీ హిందీ రాదు.
ये ये मीडिया पीपल है, ये हम पर मीडिया पीपल है, बहुत खुशी हो रहा है वो लोग भी। ऐसा समाचार मिलने के बाद में आ, लोग को अपना नागपुर मेंटल हॉस्पिटल कैसा सेवा कर दिए, कितना लोग को अच्छा ठीक करके परिवारों को मिला रहा है, वो सब बोल दिया मैं। ये लोग भी बहुत खुशी हो रहे हैं। या बच्चे से రెండు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తుంది, ఈమె రెడీ అయి ఉంది, చెప్పింది వివరాలు. కానీ ఎవరు కనెక్ట్ కావాలి, కనెక్ట్ చేయాలా లేక నన్ను కాంటాక్ట్ అయ్యారు, నా గురించి తెలుసుకొని. ఎస్, నిన్న నాకు సన్మానం కూడా చేసింది మేడం. జీ జీ
రెండు సంవత్సరాలుగా
బరాబర్ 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 బరాబర్. ఆ దేవుళ్ళు దేవతలు ఎక్కడో ఉండరు, ఇలాంటి వారు రూపంలోనే ఉంటారు.
వెంకటేశ్వర వెంకటేశ్వర్లు గారు,
అందరు చప్పట్లు కొట్టి వీరికి అభినందించండి.
వెంకటేశ్వర్లు గారు
నాకు ఆశీర్వాదం.
మంచి పని చేశారు. ఏం కాదు.
నేను నేను ఆల్రెడీ వచ్చి అరగంట నుంచి వీడియో కూడా తీస్తాను.
ఇప్పుడు మా ముంగట మేము పుట్టిన కానీ చూసినాం కాబట్టి ఏదన్నా అయితే మా ముంగట బారేసుకుంటే అది ఒక వేరు సార్.
ఓకే,
ఏడో పోతే మాకు ఎంత బాధ ఉంటుంది కన్నాలకు, అంతే కదా.
పెద్ద
देखिए, गांव पूरा एक ही कम्युनिटी जैसा मिलके रह रहे, माँ बाप भाई बहन ऐसा पूछ के रहता है। Different communities are here living, but they are thinking only humanity.
అన్నా
We are human community.
రాలేదన్నా.
Yes yes. छोटी छोटी बच्चों से बड़े तक है यहाँ पर।
వస్తున్నా వస్తున్నా బయలుదేరు, హాస్పిటల్కి వెళ్ళారు. వెళ్ళారు వీళ్ళు, కొంచెం లేట్గా ఫోన్ చేశారు మనకి.
गांव पूरा एक ही कम्युनिटी है, एक ही बात पे है।
సరేనా.
किसको तकलीफ है तो गांव पूरा रोते हैं। गांव पूरा खुशी से रहना बोल को, जिंदा रहना बोल को, आरोग्य से रहना बोल को, ये इसका ये लोग का मन में है। यही ह्यूमैनिटी है, यही भारत का।
यही यही सोच रखनी है हमको।
जी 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 जी।
अभी उसको बोलिए सर, अपने परिवार वालों को मेडिसिन कैसे देना है सब बताइए आप अपनी भाषा में।
ఒక ఏమండి, ఒక నెల మందులు కూడా ఇచ్చి పంపారు.
ఓకే,
ఆరు మందులు అయిపోయినా రండి మేము ఉన్నాము అని చాటుతున్నారు మహారాష్ట్ర గవర్నమెంట్ తరఫున ఈ యొక్క అధికారి సూపరింటెండెంట్ గారు.
ఓకే. మేడం గారి పేరు నేను కుందా కుందా కట్వాయి,
ఆ కుందా ఖట్వాయి. आपका नाम बताइए जी।
कुंदा कुंदा बीड़कर काटे का है।
नहीं नहीं इस्ता मैं नहीं आ, मैं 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 दूंगा अंग्रेजी में ये लोग को।
कुंदा बीड़कर, कुंदा बीड़कर।
आ, हिंदी नहीं समझता है हिंदी।
हाँ, मैं आपको लिख के भेजेगा, मैं और लिख के भेजती हूँ।
आ, मैं, मैं भिजाता हूँ ये लोग को।
మహారాష్ట్ర పూణే.
हाँ सर, मैं आपको और व्हाट्सअप कर देती हूँ।
हाँ ठीक है, मेरा पास है ना, आप भिजाए ना। मैं सेल्फ कुंदा खटेजिया मेंटल हॉस्पिटल सुपरिटेंडेंट बोल को बताइए ना।
మెంటల్ ఆసుపత్రి సూపరింటెండెంట్.
స్వీట్ తెచ్చారు, స్వీట్ తినిపించారు. ఎస్, ఈమెను కూడా సత్కరించారు, పుష్పం ఇచ్చేసి. నాకు కూడా ఒక బొకే ఇచ్చి సన్మానం చేశారు. చాలా చాలా గొప్పగా. నేను అవన్నీ కూడా చూపిస్తాను. ఇది కోటమ్మ, కోటమ్మ కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహాపురుషులు అవుతారు, ఇలా వేల్పులు అవుతారు. అందరూ కూడా ఐకమత్యమే మహాబలం, కలిసి ఉంటే కలదు సుఖం. ఏమండి, కులాలు మతాలు ప్రాంతాలు ఇవన్నీ భేదాలు మనిషి పెట్టుకుంటే తప్ప భగవంతుడి దృష్టిలో, సృష్టి దృష్టిలో సమానం, అందరూ సమానమే. ఆస్తి ఉన్నోళ్ళు లేనోళ్ళు, ఆడ మగ ఈ రెండు కులాలే తప్ప ఆ రెండు కులాలైన మానవ కులమే, అది గుర్తుంచుకోవాలా. ఒకరికి కష్టం వస్తే నాకెందుకులే అనుకోకుండా అందరూ ఒకే కట్టడిగా ఒకే ఐకమత్యంతో ఉంటే మీరందరికీ బాధల్లో ఉన్నోళ్ళకి బాసటగా ఉన్నట్టయితుంది.
ట్రీట్మెంట్ ఒక ఎత్తు, మందులకు ఎత్తు, మనోధైర్యం కల్పించడం ఒక ఎత్తు, ధైర్యాన్ని కల్పించడం ఒక ఎత్తు. మీకెందుకు మేము ఉన్నాము, ఏదైనా మేము చూసుకుంటాము అనే భరోసా కల్పించినప్పుడు వాళ్ళు పూర్తి ఆరోగ్యవంతులు అవుతారు, ఎలాంటి భయం ఉండదు. बहुत बहुत खुशी है आप लाइन में आए, इतना परिवार का खुशी, लोग का खुशी, ग्रामवासियों का खुशी। और बहुत साल, दस साल, दस साल आज कहाँ मर गया मर गया, हाय नहीं है, पता नहीं कि मन में, सबका मन में, गांव वालों का मन में।
ఇద్దరు కూతుర్లా కొడుకు
हाँ, अरे हमारा कोटम्मा जिंदा है जिंदा है बोले तो परिवार काम करने वाले, अब वो काम भी छोड़ दे के देखने के लिए काम पूरा आ गया है।
ఎవడు చెప్పదు, ఎవడు చెప్పదు, ఈనాడు చెప్పదు. మన దగ్గర ఎందుకు నేను వార్త లైట్ చెప్పు, ఓకేనా?
ये पुष्पम डाल के है, वो भी बताता हूँ मैं आपको, वीडियो बताता हूँ।
ఎందుకంటే మనకు అయినా కూడా తీయట్లేదు, మనకి ఏనా కూడా తీయట్లేదు, మనం ఎందుకు తీయాలి?
ये पूरा आपका दिल से, आपका मन से, आपका ह्यूमैनिटी से ऐसा लोग सक्सेस होके परिवार हमको मिल रहे हैं। बहुत बहुत धन्यवाद। या गांव का तरफ से, लोग का तरफ से, कोटम्मा का तरफ से, मैं तेलंगाना राष्ट्र का तरफ से, हमारा डिस्ट्रिक्ट तरफ से मैं आपको धन्यवाद। आपका हॉस्पिटल पूरा स्टाफ को धन्यवाद, धन्यवाद। ऐसा लोग को ठीक करना, परिवार को मिलाना, दुख से दूर कर देना है। यही मेरा छोटा बात। बात करिए भाई साहब। पानी पी रहा है।
తీసుకున్నాను మీకు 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 అన్నగారు, మీకు అన్నగారు, మీకు అంత సర్వీస్ చేసిన
అక్కడ కదా
BhadradriKothagudem జిల్లా Pinapaka మండలం ఏడుల బయ్యారం గ్రామంలో ఉన్నాం. గత పదిహేను సంవత్సరాల క్రితం తప్పైన కోటమ్మ అనే ఒక మానసిక వికలాంగురాలు చూడొచ్చు మనం. తొమ్మిది సంవ తొమ్మిది సంవత్సరాల క్రితం తప్పైనట్టుగా కుటుంబ సభ్యులు చెప్తున్నారు. తొమ్మిది సంవత్సరాల తప్పై మరణించిందనుకున్న కోటమ్మ అనేటామ అన్నం ఫౌండేషన్ ద్వారా మళ్ళీ తిరిగి ఏడుల బయ్యారం చేరుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులందరూ కూడా అన్నం ఫౌండేషన్ వారిని అలాగే సంస్థ సభ్యుల్ని అభినందిస్తున్నారు. ఒకసారి వారి మాటల్లో ఎలా తెలిసింది, ఎంతమంది ఇలా తెలుగు వారు ఉన్నారు, ఇలా సంస్థ ద్వారా ఎటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారో శ్రీనివాస గారిని తెలుసుకుందాం ఇప్పుడు మనం.
जी नमस्कार। कॉल, वीडियो कॉल करो जी। हाँ, ये सभी लोग आपको आशीर्वाद देगा। ఇంకా ఐదు వందల మంది ఉన్నారు ఆ మానసిక వైద్యశాలలో నాగ్పూర్లో. తెలుగు వాళ్ళు ఒక ఐదారు ఉన్నారు, వాళ్ళ కోసం సెర్చింగ్ చేస్తున్నాను.
మైక్ పెడదాం సార్.